నా యూట్యూబ్ ఛానల్ వీక్షకులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరమంతా మీ గృహం ఆనందోత్సాహాలకు ఆలవాలమై, సుఖ సంతోషాలకు నిలయమై, ఆయురారోగ్య ఐశ్వర్యాలకు ఆవాసమై ఉండాలని ఆకాంక్షిస్తూ, శ్రీరస్తు శుభమస్తు శ్రీరామ రక్షంచు విశ్వావసియు వచ్చె బిందుసేయ రాగానురాగాల రంజిల్లజేయంగ రమణశ్రీ అడుగిడి రమ్యముగను సకల దేవతలకు స్వాగతంబులిడుచు వచ్చెను నూతన వత్సరమ్ము. పిల్ల పాపలకును పెద్దలందరకును నిరతము శుభములనీయవచ్చే విశ్వజనుల కొరకు విశ్వావసుగ వచ్చే భోగభాగ్యములను బోనమిడగా శుభమునీయవచ్చే సుఖ సంపదతోడ విరియు వత్సరమ్ము విజయమనుచూ.